ఘనంగా రవీంద్ర భారతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ గ్రాడ్యుయేషన్ డే వేడుకలు.
ఘనంగా రవీంద్ర భారతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ గ్రాడ్యుయేషన్ డే వేడుకలు. నెల్లూరు నగరంలోని సర్వోదయ కళాశాల వెనుక ఉన్నటువంటి రవీంద్ర భారతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ గ్రాడ్యుయేషన్ డే ఘనంగా నిర్వహించారు. ఈ గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ gynaecologist Haimavathi, multi speciality hospital doctor Jyothirlatha పాల్గొన్నారు. ప్రత్యేకంగా యూకేజీ విద్యార్థులకు మాత్రమే ఏర్పాటు చేయబడిన ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్తో పాటు మెమంటోలను కార్యక్రమానికి చేసిన ముఖ్య అతిథుల చేతుల మీదుగా అందజేశారు. అనంతరం విద్యార్థిని విద్యార్థుల చేయబడిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ కార్యక్రమంలో జోనల్ ఇన్ఛార్జ్ why Srihari, కళాశాల డీన్ శ్రీనివాసులు రెడ్డి, ప్రిన్సిపల్ శ్రీమతి సుమలత, ప్రైమరీ స్కూల్ ఇన్ఛార్జ్ ధనశ్రీ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ శ్రీమతి సుమలత, ప్రైమరీ ఇన్ఛార్జ్ ధనశ్రీ మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్తే అండి. సో నా పేరు సుమలత. నేను రవీంద్ర భారతి స్కూల్ ఫతేఖాన్పేట బ్రాంచ్ ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాను. సో రవీంద్ర భారతి ఇన్స్టిట్యూషన్స్ అనేవి ఎంత గొప్ప ఇన్స్టిట్యూషన్స్ అందరికీ తెలిసిందే. సో కేవలం పదిహేడు మందితో ఫతేఖాన్పేటలో మా చైర్మన్ సార్ సుబ్రహ్మణ్యం గారు ఒక చిన్న గోల్తో స్టార్ట్ చేశారు. ఎథిక్స్ అండ్ మోరల్సే ఇంపార్టెంట్గా పిల్లల్ని అన్ని రకాలుగాను వాళ్ళని డెవలప్ చేయాలని ఒక ఒపీనియన్తో, ఒక ప్యూర్ సోల్తో ఒక సెవెంటీన్ మెంబర్స్ స్టూడెంట్స్తో మాత్రమే స్టార్ట్ చేశారు. అలాంటిది ఈరోజు రవీంద్ర భారతి స్కూల్స్ అనేది all over A P, Telangana and even తమిళనాడులో కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉన్నాయి. సో మా రవీంద్ర భారతి స్కూల్స్ యొక్క మెయిన్ మోటో ఏంటి అంటే, సో పిల్లలకి మంచి నడవడిక. ఎందుకు అంటే రవీంద్ర భారతి, రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, సో మా చైర్మన్ గారికి చాలా పెద్ద ఇన్స్పిరేషన్. సో ఆ రవీంద్రుడు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఎలా అయితే ఒక వర్సటైల్ పర్సన్ గా, అంటే అన్ని రకాల్లోనూ ఆయన రాణించారు. ఆయన ఒక పెయింటర్ అనుకోవచ్చు, ఒక మంచి మన నేషనల్ యాంథమ్ ని కూడా ఆయన రచించారు. సో ఎలా అయితే ఆయన ఒక గొప్ప వర్సటైల్ పర్సన్, అంటే వర్సటైల్ నథింగ్ బట్ అన్ని రకాలటువంటి క్వాలిటీస్, నైపుణ్యాలు కలిగిన పర్సన్, అలానే మన రవీంద్ర భారతి స్కూల్స్ చదివే ప్రతి పిల్ల, ప్రతి స్టూడెంట్ కూడా, ప్రతి పిల్లవాడు కూడా అలానే ఉండాలి, అన్ని రకాలుగాను వాళ్ళ నైపుణ్యాన్ని సంపాదించాలి అనే ఒక ప్యూర్ థాట్ తో, ఒక ఇన్నోవేటివ్ థింకింగ్ తో రవీంద్ర భారతి స్కూల్స్ స్టార్ట్ చేశారు. ఈ రోజు దిగ్విజయంగా all over India number of schools తో మేము రన్ చేస్తున్నాము. ఈ రోజు ఫతేఖాన్పేటలో యూకేజీ చిల్డ్రన్ కోసం పర్టికులర్ గా కిడ్స్ కాన్వకేషన్ సెరమనీ చేస్తున్నాము. And we are feeling very happy. ఎందుకంటే మాకు మేము అనుకున్న దానికన్నా చాలా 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 ఎక్కువ మంది జనాభా, ఎక్కువ మంది పేరెంట్స్ వచ్చారు. సో వాళ్ళ దగ్గర నుంచి వచ్చే ఆ అప్రైజల్స్ అంటే ఏంటి, కాంప్లిమెంట్స్ అయితే ఏంటి, సో అలాగే పిల్లలు వాళ్ళు చేస్తున్నటువంటి ఆ మంచి మంచి సాంస్కృతిక కార్యక్రమాలు ఏంటి, ఈ వీటిలన్నిటి వల్ల ఏంటి అంటే మాలో కూడా ఒక రకమైన ఉత్తేజం. సో మేము టీచర్స్, మేము ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నప్పుడు మాకు ఎలాంటిది ఉత్తేజాన్ని ఇస్తుంది, నెక్స్ట్ ఇయర్ ఇంకా బెటర్గా చేయాలి, ఇంకా మేము మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకోవాలి. మాకు ఎప్పుడు వస్తుందంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ జరిగినప్పుడే, ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు జరిగినప్పుడు ఏంటి అంటే పేరెంట్స్ కానివ్వండి, పిల్లలు కానివ్వండి, మమ్మల్ని అప్రోచ్ అవుతారు. సో మాతో ఒక రకమైనటువంటి బాండింగ్ని క్రియేట్ చేసుకుంటారు. మాకు వాళ్ళ దగ్గర నుంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. సో ఎప్పుడైతే ఇలాంటి హెల్తీ అట్మాస్ఫియర్ మేము మా పేరెంట్స్తో క్రియేట్ చేసుకోగలుగుతాము, ఖచ్చితంగా మేము వాళ్ళ పల్స్ని పట్టుకోగలుగుతాము. వాళ్ళకి ఇంకా ఏం కావాలి, ఎంత బెస్ట్ మేము ఇవ్వగలమో అంత బెస్ట్ ఇవ్వగలుగుతాము. So thank you so much for providing a healthy atmosphere. Thank you, thank you so much.
ఇక్కడ ప్రైమరీ ఇన్ఛార్జ్గా వర్క్ చేస్తున్నాను. సో నా కెరియర్ యాజ్ అ టీచర్గా టూ థౌజండ్లో స్టార్ట్ చేశాను. మా చైర్మన్ సార్ ఎం ఎం సుబ్రహ్మణ్యం గారు నైన్టీన్ నైంటీ ఫోర్లో ఫతేఖాన్పేటలో సెవెంటీన్ స్టూడెంట్స్తో స్టార్ట్ చేసిన ఈ స్కూల్ ఇప్పుడు శాఖోపశాఖలుగా విస్తరించి నైంటీ మోర్ దాన్ నైంటీ బ్రాంచెస్లో all over India, all over స్టేట్లో ఉన్నాయి. మా బ్రాంచెస్ దిగ్విజయంగా జరుగుతూ ఉన్నాయి. మేము చదువుతో పాటు స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్, తర్వాత స్కిల్స్, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్, ఇవన్నీ ఏంటంటే పిల్లల్లో ఆ స్ట్రెస్ లేకుండా ఆ విద్యా విధానాన్ని మా చైర్మన్ సార్ మాకు ఆ, ఇచ్చారు. అ- అంటే అట్లా చేస్తే పిల్లలకి స్ట్రెస్ లేకుండా ఉంటుంది. తర్వాత మా ప్రెస్టేజియస్ స్కూల్ ఇతాకా ఇంటర్నేషనల్ స్కూల్ గొలగమూడిలో ఉంది. సో అక్కడ చాలా సెవెన్ ఏకర్స్లో అక్కడ ఎస్టాబ్లిష్ చేశారు మా సుబ్బ మా చైర్మన్ సార్. చాలా ఒక మంచి గొప్ప విజన్ తోటి ఆ స్కూల్ రన్ అవుతూ ఉంది. ఆ, మేము మాకు ఈ ఎడ్యుకేషనే కాకుండా మేము గేమ్స్లో కానీ, తర్వాత ఈ స్కిల్స్ కానివ్వండి, ఈ co curricular activities like dance, karate, so పిల్లల్లో ఒక సృజనాత్మకతను తీసుకురావడానికి మేము డెవలప్ చేస్తున్నాం పిల్లల్లో. తర్వాత ఈ logical thinking, mental ability mental ability వీటి మీద ఎక్కువ ప్రోత్సహిస్తున్నాం. మేము ఇంకా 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 కూడా చేయాలని ఆశపడుతున్నాం. Thank you very much.